లేదండి, ఊడిపోయిందండి.
ఏమేమి వేస్తారు ముందర panipuri అదే కట్లెట్ తయారు చేయడానికి?
ఫోన్ ఉరికొచ్చిందండి,
ఫస్ట్ ఆయిల్
ఉమ్,
ఫోన్ ఉరికొచ్చింది.
ఆయిల్ కొంచెం గోలినాక అందులో టమాటా కొంచెం, దాని తర్వాత సమోసా.
ఉమ్, ఓకే ఓకే. అందులో సమోసాలు ఫస్ట్ ఎట్లా ఏమేమి తయారు చేస్తారు?
ఫస్ట్ సమోసాల మన ఆలుగడ్డ
ఓకే.
ఆలుగడ్డ ఉడికినాక అందులో కొంచెం కారం, పసుపు,
ఉమ్.
దాని తర్వాత
ఇదేంటిది?
ఇది ఇది బఠానీ
ఇది బఠానీ. ఈ బఠానీ ఫస్ట్ ముందు దాన్ని ఏం చేసుకోవాలి?
ఫస్ట్ నానబెట్టాలి, తర్వాత పొద్దున ఉడకబెట్టాలి.
ఓకే. ఉడకబెట్టిన తర్వాత రెడీ అయిన దాన్ని చేసి దానికి సరిపడా ఉప్పు, కారం, మన టేస్టింగ్ సంబంధించినది.
టేస్టింగ్ సంబంధించి ఏముండదు, ఓన్లీ ఉప్పు కారం మసాలా అంతే.
కట్లెట్ తయారీ విధానంపై local eighteen ప్రత్యేక కథనాన్ని మీకోసం అందిస్తుంది. ముందుగా పెనంపై ఆయిల్ వేసి ఆనియన్స్, తరిగిన టమాటో ముక్కలు వేసిన తర్వాత అవి దూరగా వేగిన తర్వాత రాత్రి వాటర్లో నానబెట్టిన బఠానీలను ఉడికించిన తర్వాత పెనంపై వేసి అందులో రెండు సమోసాలు కలిపిన తర్వాత దాన్ని పెనంపై ఉడికే విధంగా కొద్దిసేపు ఉంచి తగిన విధంగా కారం, ఉప్పు, మసాలా వేస్తే ఐదు నిమిషాల్లో కట్లెట్ రెడీ అయిపోతుందని వ్యాపారి చెబుతున్నారు.